అందరికీ హాయ్. మనము వేపుడు కూరలు చేసుకున్నప్పుడు చింతపులుసు ఈ విధంగా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని 2 సార్లు శుభ్రం చేసి నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. అది నానేలోపు ఇందులోకి మసాలాను చేసుకుందాం. ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, 10 మిరియాలు, 4 ఎండుమిరపకాయలు, ఒక 5-6 ఎల్లిపాయలు వేసి ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండును పిసుక్కొని దాంట్లో ఉన్న రసాన్ని తీసుకోవాలి. పులుపుకు తగ్గట్టు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు చేసి పెట్టుకున్న ఈ మసాలాను ఈ పులుసులో కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత కరివేపాకు, ఒక చెంచా పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. పులుపు సరిపోయిందో లేదో చూసుకొని మరికొన్ని నీళ్లు పోసుకోవాలి. పులుపు సరిపోతే సరే, లేకపోతే కొద్దిగా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పులుసును మరగబెట్టుకోవాలి. బాగా మరుగుతున్నప్పుడు కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలి. వేపుడు కూరలోకి ఈ చింతపులుసు చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు దించేసి ఇప్పుడు వడపోసుకోవాలి. జాలపెట్టి వడపోసుకోవాలి. దీంట్లో ఉన్న పిప్పి మొత్తం తీసేయాలి. మొత్తం పులుసు మొత్తం పోయేలాగా ఇలా గరిట పెట్టి ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ పిప్పిని పడేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక చెంచా నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎల్లిపాయని దంచి వేసుకోవాలి ఒక 3. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఒక చెంచా సగం పసుపు కూడా వేసుకొని కరివేపాకు 5 రెమ్మలు వేసుకోవాలి. పోపు మంచిగా వేగిన తర్వాత ఇది పులుసులోకి కలుపుకోవాలి. పోపుని పులుసులో పోసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. పులుసును కూడా కొద్దిగా కళాయిలో పోసుకొని అందులో మిగిలి ఉన్న పోపును కూడా చారులో కలుపుకొని ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. చింతపులుసు ఎంత మరిగితే అంత కమ్మగా ఉంటుంది. చేసుకోవడం చాలా సులువు. మనం రోజు చేసుకునే రసం లాగానే ఇది కూడా చింతపులుసు ఒక రోజు చేసుకోవచ్చు. రోజు ఒకేలాగా కాకుండా ఇది ఒక రోజు చేసుకోవచ్చు. ఈ పులుసు చాలా కమ్మగా ఉంటుంది.